హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే ఐదు రకాల పెన్షన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే ఎవరికైతే BPL card అంటే రేషన్ కార్డు అయితే ఉంటుందో, వైట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి 5 విధాలుగా అయితే పెన్షన్స్ అయితే వస్తాయి. అవి ఎవరికి వస్తాయి, అదేవిధంగా ఎలా అప్లై చేయాలి అన్న విషయాలు కూడా అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే లేదా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆల్ అనే ఆప్షన్లో అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అనేది మీరైతే నోటిఫికేషన్ రూపంలో అయితే పొందొచ్చు అనమాట. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. అంటే 5 కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అనేది ఐదు విధాలుగా అయితే మనకైతే పెన్షన్స్ అయితే అందిస్తుంది. అవి ఏంటనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం అంటే IGNOAPS అనే పథకం అనమాట. రెండోది వచ్చేసి ఇందిరాగాంధీ జాతీయ వితంతు పెన్షన్ పథకం IGNWPS ఈ యొక్క పథకం కింద కూడా అయితే అందిస్తుందన్నమాట. మూడోది వచ్చేసి ఇందిరాగాంధీ జాతీయ వైకల్య పెన్షన్ పథకం IGNDPS పథకం కింద పెన్షన్ అనేది అయితే అందిస్తుంది అనమాట. నాలుగోది వచ్చేసి జాతీయ కుటుంబ ప్రయోజనాల పథకం NFBS దీని కింద కూడా అయితే అందిస్తుంది ఈ యొక్క పెన్షన్ అనేది. అదేవిధంగా అన్నపూర్ణ పథకం కింద కూడా, annapurna scheme కింద కూడా మనకి పెన్షన్ అనేది అయితే అందిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం అనేది. ఇప్పుడు ఈ యొక్క చెప్పాను కదా ఏ పథకాల కింద వస్తాయి, ఆ పథకాలు అంటే ఎవరికి వస్తాయి అన్న విషయాలు అయితే మాట్లాడుకుందాం అనమాట. అంటే ప్రతి పథకం కింద లభించే ప్రయోజనాలు అయితే మాట్లాడుకుందాం అనమాట. వృద్ధాప్య పెన్షన్ పథకం అయితే 60 నుండి 79 ఏళ్ళు మధ్య వయసు ఉన్న వారికి అయితే నెలకు 200 పెన్షన్ అందుతుంది. 80 ఏళ్ళు దాటిన వారికి నెలకు 500 చొప్పున అందుతుంది. ఇంకోటి వచ్చేసి వితంతు పెన్షన్ పథకం 40 నుండి 79 సంవత్సరాల మధ్య వితంతు నెలకు 300 అయితే అందుతుంది. 80 ఏళ్ళు దాటిన వారికి 500 చొప్పున పెన్షన్ ఇస్తారు. వైకల్య పెన్షన్ పథకం అంటే మూడోది చూసుకున్నట్లయితే తీవ్ర వైకల్యం ఉన్న 18 నుంచి 79 ఏళ్ళు వయసు కలిగిన వారికి నెలకు 300, 80 ఏళ్ళు భయపడిన వాళ్ళకి 500 చొప్పున అందుతుందన్నమాట. ఇంకోటి వచ్చేసి నాలుగోది వచ్చేసి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనమాట. కుటుంబంలో ప్రధాన పోషకుడు మరణించినప్పుడు అంటే మీ ఇంటికి ఎవరైతే పెద్ద దిక్కుంటారో వాళ్ళు మరణించినప్పుడు కుటుంబానికి ఒకేసారి 20,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందజేస్తారు ఈ యొక్క పథకం కింద. అన్నపూర్ణ పథకం అయితే అంటే లాస్ట్ది ఫిఫ్త్ చూసుకున్నట్లయితే అన్నపూర్ణ పథకం వృద్ధాప్య పెన్షన్కు అర్హులైన కానీ పెన్షన్ పొందని సీనియర్ సిటిజన్లకు నెలకు 10 కిలోలు ఉచిత బియ్యం అందజేస్తారు. ఓకేనా? ఎలా అప్లై చేయాలన్న విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ యొక్క 5 పెన్షన్స్ కోసం ఎలా అప్లై చేయాలి అన్న విషయం అయితే మాట్లాడుకుందాం అన్నమాట. ఇప్పుడు అర్హులైన BPL కుటుంబాలు అంటే ఎవరికైతే BPL card ఉంటుందో, అర్హులయ్యి BPL card ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ కోసం అయితే UMANG అని అయితే గూగుల్ అయితే సెర్చ్ చేయండి. ఆ యొక్క లేదంటే యాప్ అన్ని ఎక్కించుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి, అదే రిజిస్టర్ అవ్వండి, తర్వాత లాగిన్ అవ్వండి, OTP ద్వారా అయితే లాగిన్ అవ్వండి. తర్వాత అవన్నీ మీకు నార్మల్గా అన్ని తెలిసి ఉంటుంది మీకు. సో రిజిస్టర్ అయ్యి లాగిన్ అయితే అవ్వండి. అక్కడ NSAP అని సెర్చ్ చేసి అప్లై ఆన్లైన్ పై క్లిక్ చేయండి. వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ అకౌంట్ సమాచారం, ఫోటో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామ పంచాయతీలు, పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలు లబ్ధిదారులు గుర్తింపులో కీలక పాత్ర పోషిస్తాయి. పెన్షన్ మొత్తాలు అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడతాయి నేరుగా. ఈ యొక్క పడాలి అంటే ఈ యొక్క అమౌంట్ అనేది డైరెక్ట్ బ్యాంకు పడాలి అంటే, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పడాలి అంటే, అంటే DBT ద్వారా పడాలి అంటే మీ యొక్క అకౌంట్ అనేది ఖచ్చితంగా NPCIకి అయితే లింక్ అయ్యి ఉండవలసి అయితే ఉంటుంది. ఓకేనా? ఒక NPCI link చేయించుకోండి ఖచ్చితంగా. ఏ ఏ గవర్నమెంట్ ప్రభుత్వం అంటే ఏదన్నా ప్రభుత్వ పథకాలు నుంచి డబ్బులు మీకు పడాలి అంటే, PM Kisan పడాలన్నా, అన్నదాత సుఖీభవ పడాలన్నా, అటువంటి పడాలి, లేదంటే ఆడబిడ్డ నిధి పథకం పడాలన్నా సరే, మీకు ఏది పడాలన్నా మీ యొక్క అకౌంట్కి NPCI అయితే లింక్ అయ్యి ఉండాలి. సో ఖచ్చితంగా NPCI అయితే లింక్ చేయించుకోండి. ఓకేనా? ఈ యొక్క డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే మీకు డబ్బులు అయితే పడిపోతాయి అనమాట. సో ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా 5 పాయింట్స్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోని ముగిద్దాం. జై హింద్.